ఈ వీడియోలో మీకు మహాభారత కురుక్షేత్ర యుద్ధానికి ముందు శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతోపదేశం చేసినప్పుడు శ్రీకృష్ణుని యొక్క విశ్వరూపం గురించి మీకు ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. సో కొత్తగా ఎవరైనా ఛానల్కి వస్తే సో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అర్జునుడు తన సొంత బంధువులు, గురువులు, స్నేహితుల మీద యుద్ధం చేయడం కష్టమని దిగులు పడతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చెబుతాడు, నేను సాధారణ మానవుణ్ణి కాదు, ఈ జగత్తంతా నా శక్తితో నడుస్తుంది అని అంటాడు. అర్జునుడు నిజంగా ఆయన ఎవరో చూడాలని అనుకుంటాడు. అందుకే 11వ అధ్యాయంలో విశ్వరూప దర్శన యోగంలో అర్జునుడు ప్రార్థిస్తాడు, సర్వేశ్వర, మీ అసలు విశ్వరూపంని చూపించండి అని అడుగుతాడు. కృష్ణుడు అర్జునునికి తన విశ్వరూపం చూడగలిగేలా దివ్య దృష్టిని ఇస్తాడు. అప్పుడు అర్జునుడు చూసిన దృశ్యం అనేక కోట్ల సూర్యుళ్ళు ఒకేసారి ఉదయించినట్లుగా ప్రకాశిస్తాడు. కృష్ణుడు శరీరంలో అనంత బ్రహ్మాండాలు, అనేక దేవతలు, అనేక లోకాలు కనిపించాయి. ఆయన నోట్లో సమస్త భూతాలు ప్రవేశించి మళ్ళీ వెలుపలోకి వస్తున్నాయి. కాలరూపంలో సమస్త యోధులు ఆయనలో కలిసిపోతున్నారు. ఈ విశ్వరూపం చూసిన అర్జునుడికి భయంతో వణికిపోయి భక్తితో నమస్కరిస్తాడు. విశ్వరూప దర్శనం అనేది శ్రీ మహావిష్ణువు పరమాత్మ తత్వానికి ప్రతీక. ఆయన ఒక వ్యక్తిగత దేవుడు మాత్రమే కాకుండా జగత్తంతా ఆయన శరీరమే అనే సత్యం అర్జునుడికి తెలియజేయడం. కాబట్టి శ్రీ మహావిష్ణువు విశ్వరూపం కురుక్షేత్రంలో అర్జునునికి కనిపించింది. ఇది Bhagavad Gita 11వ అధ్యాయంలో ఉన్న అత్యంత పవిత్రమైన నిజమైన కథ. జై శ్రీకృష్ణ.